ఈ ఫ్లవర్ మేకింగ్ చాలా ఈజీగానే ఉంటుందండి, ఒక టెక్నిక్ తెలియాలంతే. మా పాప చాలా బాగా చేసిద్ది. నాకు నేర్పించాలని ట్రై చేసింది కానీ నేను నేర్చుకోవాలనుకున్నా కానీ నా వల్ల కాలేదు, ఇంక వదిలేసాను. కొన్నిసార్లు అంతేనండి, రాని దానికోసం పాకులాడకూడదు. ఇంతకీ ఆ ఫ్లవర్స్ చేసింది దేనికి అని అంటే ఈ ఫ్రాక్స్కి బెల్ట్ కోసం అండి. ఎలా ఉన్నాయండి ఫ్రాక్స్? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ ఫ్రాక్కి బెల్ట్ డిటాచబులేనండి. ఫుల్ మనకి గేరా కూడా బాగుంటుంది పిల్లలిద్దరికీ. మెయిన్గా ఏంటంటే ఈ ఫ్రాక్ నేను mother and daughter combo కింద బాగుందని మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రాక్స్ బాగున్నాయండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ గేరా అండి, చక్కగా దగ్గర దగ్గరగా ప్రిల్స్ ఇచ్చాను. బాడీ పార్ట్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది ఆల్రెడీ అంతకుముందు నేను పెట్టిన పోస్ట్లో కూడా ఈ ఫ్రాక్స్ ఉంటాయి. బెల్ట్ డిటాచబుల్, మనం కావాలనుకుంటే హెయిర్ బ్యాండ్ కింద కూడా యూజ్ చేయొచ్చు. వెనకాల థ్రెడ్స్ ఉంటాయి. మనకి ఫ్రాక్కి బెల్ట్ కంపల్సరీ ఏం లేదు. చూడండి ఎంత బాగుందో mother and daughter combo. నచ్చిందా? ఎవరికైనా యూజ్ అయిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. బాయ్.